ఇక విశాఖలోని ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళన చేశారు. వర్సిటీలో అస్వస్థతకు గురయ్యారు బీఈడీ విద్యార్థి మణికంఠ. ఏయూ డిస్పెన్సరీలో ఆక్సిజన్ లేకపోవడంతో కేజీహెచ్ కి తరలించారు. కేజీహెచ్ కు తరలించేలోగా విద్యార్థి మణికంఠ మృతి చెందారు. ఏయూ వైద్యుల తీరుపై ఆగ్రహంతో ఉన్నారు విద్యార్థులు, ఆందోళన చేస్తూ ఉన్నారు. ఏయూ మెయిన్ గేట్ దగ్గర బైఠాయించారు విద్యార్థులు. వైద్యుల నిర్లక్ష్యంతోనే మణికంఠ మృతి చెందాడని ఆరోపిస్తున్నారు.
అప్పుడు కూడా లేదు సార్. ఎట్లా మేడం గారు కిమ్స్ తీసుకుపోదాం బాబు అన్నారు. మేమందరం ఒక 5 మంది విద్యార్థులు అమ్మాయిని కిమ్స్.
ఏయూలో ప్రస్తుత పరిస్థితిని మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
ఏయూలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. బీఈడి విద్యార్థి మణికంఠ మృతికి నిరసనగా అంతా కూడా ఆందోళన పడబట్టి బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. ఎవరైతే మణికంఠ ఉన్నారో సకాలంలో వైద్యం అందకే అస్వస్థకు గురైన మణికంఠకు ఏయూ డిస్పెన్సరీకి తీసుకెళ్లారు. అక్కడ సరైన సదుపాయాలు లేవు, సకాలంలో వైద్యం అందకే ఈ పరిస్థితి వచ్చిందని దీనికి ఏయూ అధికారులే బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తూ వీరందరూ కూడా బైఠాయించి ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికే ఏయూవీసీ రాజశేఖర్ స్వయంగా వచ్చి చర్చించినా సరే వీరంతా కూడా బైఠాయించి తమ నిరసన తెలుపుతూనే ఉన్నారు. మనతో మాట్లాడేందుకు కొంతమంది విద్యార్థులు ఉన్నారు. చెప్పండి, మీ డిమాండ్ అంటే ఏమంటారు?
మేము క్లియర్గా ఒకటే డిమాండ్ వీసీ గారికి చెప్పామండి. ఎవరైతే మణికంఠ చావుకి కారణమయ్యారో, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల యొక్క నెగ్లిజెన్స్ ఎవరిదైతే ఉందో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేస్తూ వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి. రెండో డిమాండ్ ఏం చేశామంటే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్కి, డిస్పెన్స్కి స్పెషల్ ఫండ్ అలొకేట్ చేసి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాలి.
దేనివల్ల ప్రాణాలు కోల్పోయాడు అనుకుంటున్నారు మీరు?
కేవలం ఆక్సిజన్ అందకపోవడం వల్ల మనకు అంబులెన్స్, యూనివర్సిటీ అంబులెన్స్ ఏదైతే వచ్చిందో దాంట్లో ఆక్సిజన్ సిలిండర్స్ లేవు. అది క్లియర్గా తెలుస్తుంది. అతను నాకు ఊపిరి ఆడట్లేదు, ఆక్సిజన్ పెట్టండి, ఆక్సిజన్ ఇవ్వండి అని చెప్తూ చెప్తూ తన ప్రాణాలు వదలడం జరిగింది. సో క్లియర్ నెగ్లిజెన్స్ ఏంటంటే యూనివర్సిటీలో ఉన్నటువంటి అంబులెన్స్లో ఆక్సిజన్ లేకపోవడం అతని ప్రాణాలకి.
అసలు ఏమైందండి వాస్తవానికి? అతనికి అస్వస్థకు గురయ్యాడా? ఏమైంది అసలు?
అంటే వాష్రూమ్కి వెళ్ళారు సార్ మార్నింగు. వెళ్ళిన తర్వాత అక్కడ కింద స్కిడ్ అయిపోయారు సార్. అయిపోయిన తర్వాత అలా ఫ్రెండ్స్ బయటికి తీసుకొచ్చారు. అక్కడికి ఏయూ డిస్పెన్సరీ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆక్సిజన్ లేదు సార్. తిన్నగా అక్కడ నుంచి కేజీహెచ్కి తీసుకెళ్ళారు సార్. మధ్యాహ్నంలోనే.
వాళ్ళే రిఫర్ చేశారు కేజీ తీసుకెళ్ళమని. అంబులెన్స్ ఎక్కించినప్పుడు అబ్బాయి అడిగాడు వాడే, నాకు ఊపిరి అందడం లేదు, ఆక్సిజన్ కావాలి అనేసి. అంబులెన్స్ అతను ఏం చెప్పారు, బండిలో ఆక్సిజన్ లేదు అంటే డిస్పెన్సరీ తీసుకెళ్ళాం, అక్కడ ఆక్సిజన్ లేదు. అక్కడ నుంచి కేజీ తీసుకెళ్ళే దారిలో అప్పుడే ప్రాణం కోల్పోయి అబ్బాయికి. ఆల్రెడీ ఈసీజీ పల్స్ చెక్ చేశారు, మరి లేడని చెప్పారు. సో నిర్లక్ష్యం అక్కడ జరిగినట్టే కదా. మేము అనేది దీని గురించి మాట్లాడుతున్నాము. ఎలాంటి సౌకర్యాలు లేనప్పుడు మరి ఎందుకండి ఇలాంటి డిస్పెన్సరీస్ పెట్టుకొని యూనివర్సిటీ గొప్ప పేరు చెప్పుకోవాలని నా ఉద్దేశం.
ఇప్పటికే వీసీ రాజశేఖర్ వచ్చారు. వచ్చి చర్చించినప్పటికీ వీళ్ళు ఏదైతే ఏయూ అధికారుల నిర్లక్ష్యం ఏదైతే ఉందో, కనీసం ఏయూలో డిస్పెన్సరీలో కనీస సౌకర్యాలు లేవు. వెంటనే కనీస సౌకర్యాలు అక్కడ కల్పించాలి, తమ ప్రాణాలకు భద్రత కల్పించాలి. ఈ మణికంఠ మృతికి నిర్లక్ష్యం వల్లే మణికంఠ ప్రాణాలు కోల్పోయాడు. ఆ మృతికి కారకులైన వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు.